గుంటూరు జిల్లా తురకపాలెంలో గత 4 నెలలుగా అంతుబట్టనటువంటి వ్యాధితో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. అక్కడ అతి భయంకరమైనటువంటి వాతావరణ పరిస్థితి నెలకొని ఉంది. రాష్ట్ర, జాతీయ స్థాయిలో కూడా వైద్య బృందాలు అక్కడ వెళ్ళి తనిఖీ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఉమ్మడి గుంటూరు జిల్లా తురకపాలెంలో చోటు చేసుకుంటున్నటువంటి ఈ మరణాల మిస్టరీ పైన అంతుబట్టలేనటువంటి మిస్టరీగా మిగిలిపోతుంది. ప్రస్తుతం జాతీయ స్థాయిలో ఈ మరణాలపైన చర్చ జరుగుతుందంటే ఎంత సమస్య చూడండి. ఒకరి తర్వాత ఒకరు ఇలా 2 నెలల్లోనే దాదాపు 30 మంది మృత్యువాత పడ్డారు. అధికారులు సీరియస్గా దీన్ని తీసుకున్నారు. ఇప్పటికే ఎయిమ్స్ వైద్య బృందాలు కూడా ఆ గ్రామంలో పర్యటించి రక్త నమూనాలను తీసుకున్నారు, పరీక్షించారు. వాటి ఫలితాల ఆధారంగా బాధితులకు చికిత్స అందజేస్తున్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కూడా గ్రామంలో పర్యటించారు, పరిస్థితిని పర్యవేక్షించారు. ఇక గుంటూరు జనరల్ హాస్పిటల్లోనూ వీరి కోసం ప్రత్యేక వార్డులు ఏర్పాటు చేశారు. ఏపీ ప్రభుత్వ ఆరోగ్య అత్యవసర పరిస్థితిని కూడా ప్రకటించింది ఇక్కడ. ఇదిలా ఉంటే గురువారం కీలక పరిణామం చోటు చేసుకుంది. భయానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది తురకపాలెం. ఓ ఆర్ఎంపీ నడుపుతున్నటువంటి క్లినిక్ను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విజయలక్ష్మి సీజ్ చేశారు. మృతుల్లో కొందరు ఆర్ఎంపీ వద్దే తొలుత చికిత్స పొందినట్లు గుర్తించారు. వాళ్ళు అధిక మోతాదులో యాంటీబయోటిక్స్ బాధితులకు ఆర్ఎంపీ ఇచ్చినట్లు అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. అంతేకాదు, ఎక్కువగా సెలైన్ల వాడకం కూడా ఇన్ఫెక్షన్కు కారణమని భావిస్తున్నారు. ఆర్ఎంపీ క్లినిక్ను సీజ్ చేసినట్లు వెల్లడించారు. అయితే స్థానికులు మాత్రం ఆర్ఎంపీ వైద్యంపై విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. గత 10 ఏళ్లుగా మేము అతని దగ్గరే వైద్యం చేసుకుంటున్నాము, ఎప్పుడు ఏం కాలేదు, తమ పిల్లలకు కూడా జ్వరం వచ్చినా ఆయన దగ్గరికే వెళతాము, ఈ చుట్టుపక్కల 10 గ్రామాల వారు కూడా ఆయనే వైద్యం చేస్తుంటారు, ఆయన పైన విశ్వాసం మాకుంది అని వారు చెప్తున్నటువంటి పరిస్థితి. దాదాపు 3000 జనాభా ఉన్నటువంటి పల్నాడు జిల్లా తురకపాలెం గ్రామంలో గత 5 నెలల్లోనే 28 మంది చనిపోయినట్లు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు వెల్లడించారు. జూలై, ఆగస్టు నెలల్లోనే 20 మంది వరకు మరణించారు. పలువురు అతి ప్రమాదకరమైనటువంటి మెలియాయిడోసిస్ అనే ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతున్నటువంటి 6గురిలో ఒకరికి మెలియాడోసిస్ పాజిటివ్ నిర్ధారణ అయ్యింది. కానీ మెలిన్ అనే బ్యాక్టీరియా వల్ల ఈ మరణాలు చోటు చేసుకుంటున్నాయని అధికారులు భావిస్తున్నారు. అయితే గ్రామంలో వైద్య శిబిరం కొనసాగుతుంది. గ్రామస్తులకు స్వయంగా ప్రభుత్వమే ఆహారము, తాగునీరు అందిస్తోంది. పారిశుద్ధ్య కార్యక్రమాలను కూడా వేగవంతంగా చేపట్టారు. 68 నీటి ట్యాంకులను శుభ్రపరిచారు. మరోవైపు తురకపాలెంలో పరిస్థితి అదుపులోకి వచ్చిందని జీజీహెచ్ వైద్యులు నిర్ధారణకు వచ్చారు. మెలియాయిడోసిస్ లక్షణాలతో ఆసుపత్రిలో చేరినటువంటి ఇద్దరు కోలుకోవడంతో వారిని డిశ్చార్జ్ చేశామని వైద్యులు చెప్పారు. మరికొందరు అనుమానితుల నివేదికలు రావాల్సి ఉందని కూడా తెలియజేశారు. అటు ఎన్సిడిఏ ఆధ్వర్యంలోని వైద్య నిపుణులు బృందం కూడా గ్రామంలో పర్యటించి గ్రామస్తుల ఆరోగ్య పరిస్థితిని కూడా ఆరా తీసింది.